హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి డిసెంబర్ అయితే ఎండింగ్ అయితే అయిపోతుంది. ఇక జనవరి అయితే వస్తుంది 2024. 2024 జనవరిలోనైతే మహిళలకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే 3 శుభవార్తలు అయితే చెప్పబోతున్నారండి. అయితే ఈ 3 శుభవార్తలు ఏంటి అనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందామండి. మొత్తం మీదుగా 3 శుభవార్తలకు వచ్చేసి ఒకరికైతేనేమో 3000 రూపాయలు, మరొక శుభవార్త అయితేనేమో 12,500, మరొక శుభవార్త అయితే 18,750 రూపాయలు. ఈ 3 శుభవార్తల గురించి మనం అయితే వీడియో డిస్కస్ చేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక ముందుగా వచ్చేసి వైఎస్ఆర్ పెన్షన్లు ఇప్పుడైతే 2750 రూపాయలు ఇస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో జనవరి 1 నుంచి 3000కు పెన్షన్లు పెంచుతూ కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే జనవరి 1 నుంచి అవ్వాతాతలకు 3000 రూపాయల పెన్షన్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక రెండో శుభవార్త వచ్చేసి మహిళల కోసం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వైఎస్ఆర్ ఆసరా ఏదైతే మహిళలకు, డ్వాక్రా మహిళలకు చెప్పిన విధంగానే ఇప్పటికే పలుమార్లు అయితే వారి అకౌంట్లోనైతే రుణమాఫీ డబ్బులు అయితే వేశారు. అయితే జనవరి 10వ తారీఖు నుంచి అర్హులైన గ్రూపుల అకౌంట్లోనైతే 12,550 రూపాయలు వారి అకౌంట్లోనైతే డ్వాక్రా మహిళలకు వేయనున్నట్లు మనకి ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. ఇక మూడో శుభవార్త వచ్చేసి వైఎస్ఆర్ చేయూత. అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మహిళలకు ఇదొక భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే 18,750 రూపాయలు చెప్పిన మహిళలకు జనవరి 29వ తారీఖున డేట్ అయితే కూడా ఫిక్స్ చేశారండి. జనవరి 29 నుంచి 10 రోజుల పాటు వైఎస్ఆర్ చేయూత ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు ఈ 18,750 రూపాయలు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది ఫ్రెండ్స్. చూశారు కండి, మొత్తం మీదుగా జనవరిలో పథకాల పండుగనే చెప్పుకోవచ్చు. అయితే పెన్షన్ వచ్చేసి 3000కు పెంచుతున్నారు. అలాగనే వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు కూడా అకౌంట్లో మహిళలకు వేస్తున్నారు. అలాగనే జనవరి 29వ తారీఖున 18,750 రూపాయలు వైఎస్ఆర్ చేయూత పథకం డబ్బులు అయితే అర్హులైన ప్రతి ఒక్కరికి వేస్తున్నారు. ఈ విధంగా జనవరిలో 3 పథకాలు అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.